చెక్క బండిని చూసారా? ఇది చిన్నపిల్లలు ఆడుకోవటానికి ఎంతో బాగుంటుంది. ఇది మా హీరో బండితో ఆడుతున్నాడు. ఆ బండికి పంచర్ పడుతుందంట, ఆ బండికి పెట్రోల్ కొట్టించాలంట, చాలా పనులు ఉన్నాయని చెప్తున్నాడు కదా. చాలా బండి. ఈ బండి పంచర్ అయిందా? లేపండి చూద్దాం. అది ఏంటి, దీనికి ఒక పంచర్ పడింది, బోల్ట్ కూడా లూజ్ ఉంది.
లేపే మిచ్చారు. ఏ బోల్టు?
ఇదిగోండి బోల్టు టైట్ చేశాను. ఏమంటారు? ఇప్పుడు లేపండి, అయిపోయింది.
ఇక్కడ
మొత్తం క్లియర్ చేశాను నేను. లేపి నడపండి, చెక్ చేయండి మీరు. ఇట్లా కాదండి, ఇలా లేపాలి దీన్ని, అట్లా పట్టి అట్లా లేపాలి. అప్పుడు ఓకే ఉందా? ఓకే ఉందా? ఏయ్ ఎక్కకూడదు అట్లా, తప్పు, దిగు. అమ్మో బాల్కనీ, దిగు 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 దిగు. నీకు నవ్వొస్తుందా? దిగు, ఇట్రా అట్రా, బండి దగ్గరికి రా.
పిల్లలు ఇలాంటి పనులు కూడా చేస్తూ ఉంటారండి. వీళ్ళని కౌన్సిలింగ్ చేసి మళ్ళీ సక్రమైన పద్ధతిలో పెట్టడం ఇంపార్టెంట్ బాధ్యత.
అదిగో నీ బండి దగ్గరికి రా, పెట్రోల్ కొట్టించాం, స్టార్ట్ చేయి. హలో, ఏ దిగు. బండి స్టార్ట్ చేయండి. ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు మీరు? ఏం చేస్తున్నారు? హే చి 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 చి, జూజు వస్తే కిందకి వెళ్ళి పోసుకోవాలి. బే టీ టే. చూసారండి ఎంత సరదాగా ఆడుతున్నాడు. చిన్నపిల్లల ఆటలు చాలా సరదాగా ఉంటాయి. సరదా అనుకోకపోతే విసుగు అనిపిస్తుంది, కానీ ఆ ఇట్లో ఉన్నటువంటి ఆనందాన్ని అనుభవిస్తేనే తెలుస్తుంది. వాళ్ళతో పాటు మనం కూడా పిల్లలుగా మారిపోతాం.